ఇల్లను అబ్బాయి ఏదన్నా లో అప్పుడే రెండు వేల పదం తెలుసు చెప్పు డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు అదే మరి అప్పుడే దెబ్బ పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా ఇంకా లేదు కదా వాళ్ళేనా కాఫీ నేర్పించలా మ్మా రా మీ నాన్నక్కడన్నా కూర్చు కూర్చురమ్ కూర్చో కూర్చోడా ఇప్పుడు నేను ఒక పని చేయండి మనకు ఎంత ఇస్తారు ఇంటికి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది ఇమేడ్ చేసి నువ్వు పని చేయి ఒక రెండు లక్షల యాభై వేలు వాళ్ళు ఇస్తారు పార్టీ ఒక రెండు లక్షల యాభై వేలు ఇస్తాం ఊర్లు అడగాల చేసుకుంటాం నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం ఐదు లక్షలు ఐదు లక్షలతో అయిపోతుంది కదా ఏదైనా ఎక్కువ పడితే చెప్పండి కూడా ఇస్తాం కాలం నువ్వు చెప్పేసి కట్టేయమంటాను ఒక ఆరు నెలలు ఇల్లు కట్టేసుకోండి

టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ సబ్సిడీ టూ పాయింట్ ఫైవ్ లాక్స్ లోన్ ఐదు లక్షల ఐదు లక్షలు సరిపోతుంది చేసుకోగలుతావా అక్కడి నుంచే స్టార్ట్ చేయకు ఇమ్మీట్గా ఇస్తారు అది ఇస్తారు ఇల్లు కట్టిస్తారు రెండు చేసుకో తర్వాత మాట్లాడుతున్నాం పెన్షన్ వస్తాను పెన్షన్ ఏం పని చేస్తాను అదే గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల టైర్లకి పంచర్లేదు ఎంత వస్తుంది దాంట్లో నెలకు ఒక నాలుగు వేలు ఐదు వేలు వేలు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా మందులు కోటికి సరిపోతున్నాయి ఇబ్బందులు ఎవరన్నా బతుకుతున్నా పేరు ఒక ఎకరా ఎకర భూము ఏం చేస్తారు భూములు ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా ఏమైనా ఆదాయం వస్తుందా నేను పని చేస్తాను మీకు ఇమీడియట్ గా ఇల్లు కట్టేయమంటాం మీకు ఆ లోన్ ఇప్పిస్తాం పిల్లలు బాగా చదివించండి ఓకే అండి థ్యాంక్ యూ ఓకే ముగ్గురు రండి ముగ్గురు ఇటండి పిల్లలు అందరూ అదండి ఏదన్నా నాకు బాధ పడిపోయింది ఏదన్నా గాలి చూసి ఏదన్నా ఇంటి ముందు లేదు ఆటోమేటిక్ పెట్టిస్తాను టీచర్స్ కవి కూడా వచ్చేసా ఫ్యామిలీకి సర్చ్ పేరు చెప్పుకుని ఓకే రండి తీసుకుంటా